ఓవైపు సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తోంది, మరోవైపు హారర్ సినిమాలు కూడా రఫాడిస్తున్నాయి. ఇప్పుడు ఈ రెండు సెంటిమెంట్స్ ని మిక్స్ చేసి మిక్సీలో వేసుకుని ఓ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేస్తోంది. పైగా 10 ఏళ్ల కింద మంచి హిట్ అయిన సినిమాకి సీక్వెల్ ఇది. ఇంతకీ ఏంటా సినిమా? సెంటిమెంట్స్ అన్నీ ఈ సినిమాకి కలిసొస్తాయా లేదా?
తెలుగు ఇండస్ట్రీలో ఈ మధ్య సీక్వెల్స్కు మంచి టైం నడుస్తోంది. గతేడాది కార్తికేయ 2, దానికి ముందు బాహుబలి 2, ఇప్పుడు టిల్లు స్క్వేర్. ఇలా వచ్చిన సీక్వెల్ వచ్చినట్లు రఫ్ఫాడిస్తోంది. మరోవైపు విరూపాక్ష, ఓం భీం భుష్, మసూదా అంటూ హర్రర్ సినిమాలకు కాలం కలిసొస్తోంది. ఈ రెండు సెంటిమెంట్స్ను కలుపుకునొస్తోన్న సినిమా గీతాంజలి మళ్ళీ వచ్చింది. అంజలి టైటిల్ రోల్ చేస్తోన్న గీతాంజలి మళ్ళీ వచ్చింది ట్రైలర్ విడుదలైందిప్పుడు. 2014లో గీతాంజలికిది సీక్వెల్. శ్రీనివాసరెడ్డి హీరోగా నటిస్తోంటే సునీల్ కీలక పాత్రలో నటిస్తున్నారు. కోన వెంకట్ ఈ సినిమాకు కథ, స్క్రీన్ ప్లే అందిస్తోండగా శివ తుర్లపాటి దర్శకత్వం వహిస్తున్నారు. దయ్యాలతో సినిమా షూట్ చేస్తే ఆ తర్వాత ఏంటి పరిస్థితి అనేది ఈ సినిమా కథ. 10 ఏళ్ల క్రితం గీతాంజలి హిలేరియస్గా పేలింది. మళ్లీ అదే మ్యాజిక్ ఇప్పుడు రిపీట్ చేయాలని చూస్తున్నారు కోన వెంకట్ అండ్ టీం. దీనికోసమే ఆ మధ్య శ్మశానంలో టీజర్ లాంచ్ ప్రమోషన్స్ విభిన్నంగా ప్లాన్ చేశారు. ఏప్రిల్ 11న విడుదల కానుంది గీతాంజలి మళ్ళీ వచ్చింది. మరి చూడాలిక సీక్వెల్ ప్లస్ హర్రర్ సెంటిమెంట్ ఈ సినిమాకు కలిసొస్తుందో లేదో.